Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఏంటో తెలుసుకుందాం. మరి ఆలస్యం ఎందుకండి, ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈరోజైతే మనము స్వచ్ఛమైన నెయ్యిని ఇంట్లోనే మంచి సువాసనతో మంచి కమ్మటి రుచి మనము ఇంట్లోకి పాలు తెచ్చుకుంటాము కాబట్టి ఆ పాలని కాచుకుని ఈ పాలను మనము వాడుకోగా మిగిలిన పాలని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే మనకి ఈ పాల మీద ఈ విధంగా మీగడ వస్తుందండి. ఈ మీగడలో ఒక చిటుకు మజ్జిగేసినట్టయితే ఈ మీగడ పాడవదు, మనకి మంచి రుచితో మంచి కమ్మదనంతో నెయ్యి మనకు తయారవుతుంది. ఇదైతే 10 రోజులు మీగడండి. ఈ 10 రోజుల మీగడలో కొంచెం మజ్జిగని వేసుకుంటూ 10 రోజుల తర్వాత ఇప్పుడు ముందు ఒక పెద్ద గిన్నె తీసుకోండి. ఈ గిన్నెలోకి ఈ మీగడని తీసుకోండి. ఇది నేనైతే 10 రోజుల వరకు తీసి పెట్టుకున్నానండి. ఇది మనం చిలుకున్నట్టయితే మనకి ఒక అరకిలో నెయ్యి వస్తుంది. మనము పాలు కొన్న రేట్ అయితే మనకి వెన్నలో వచ్చేస్తుంది. మనము బయట వెన్నని కొనకుండా ఇంట్లోనే స్వచ్ఛంగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వాటర్ పోస్తాము. అలాగే ఇందులో నుంచి ఎన్న రావాలంటే ఒక కవ్వం పెట్టి బాగా చిలికేసుకోవాలి. చూడండి, మనకి వెన్న అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ వెన్నను తీసి ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి కాగబెట్టుకుందాము. చూడండి, మనకి వెన్న అయితే బాగా ఫ్రెష్గా వచ్చేసింది. చూడండి, ఇప్పుడు మనం వాటర్లో ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కుందాము. చూడండి, మనం ఇప్పుడు వెన్నని ఇప్పుడు ఫ్రెష్గా చేసుకున్నాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని వెన్న నెయ్యిని తయారు చేసుకుందాము. చూడండి, ఇప్పుడు ఈ వెన్నని గ్యాస్ ఆన్ చేసుకోండి. ఇప్పుడు సన్న మంట మీద ఈ వెన్నని తయారు చేసుకోండి. ఎంతో రుచిగా మనకి వెన్న రెడీ అయిపోతుంది. ఈ వెన్న మీకు రుచిగా ఉండాలంటే ఒక అర స్పూను మెంతులను తీసుకుందాము.
చూడండి, మెంతులు మరీ ఎక్కువ తీసుకోకండి, మరీ చేదవుతుంది. మంచి సువాసన రావాలి అంటే ఇలా మెంతుల్ని వేసామంటే మనకి నెయ్యి మంచి రుచి వస్తుంది. చూడండి, నెయ్యి అయితే మనకి ఫ్రెష్గా దగ్గర పడిపోయింది. ఇంకా మనము మధ్యలో అడుగు అంటకుండా బాండీకి మధ్య మధ్యలో గరిటె పెట్టి అలా తిప్పుతూ ఉండండి. కింద అడుగు అయితే అంటుకోదు. మనకి ఫ్రెష్గా నెయ్యి రెడీ అయిపోతుంది. చూడండి, ఇంకా దగ్గరకు వచ్చేసింది. ఇంకా ఒక 5 నిమిషాల పాటు కాగబెట్టుకుంటే సరిపోతుంది. సన్న మంట మీద పెడితేనే ఈ నెయ్యి బాగా రుచిగా టేస్ట్గా కాగుతుంది. పెద్ద మంట పెట్టినట్లయితే మాడిపోతుంది, వాసన కూడా మారిపోతుంది. సన్న మంట మీదే బాగా కాగనివ్వాలి. ఇంకా చూడండి, నెయ్యి అయితే పర్ఫెక్ట్గా చూడండి పూస పూసలాగా మనకి ఎంత బాగా నెయ్యి వచ్చిందో. ఇప్పుడు గ్యాస్ కట్టేసుకొని ఆపేసేయండి, గ్యాస్ని కట్టేసేయండి. మంచి సువాసన వస్తుందండి, కమ్మటి వాసన. మనము ఈ నెయ్యిని పప్పులో కానీ పచ్చళ్ళలో కానీ ఏ కర్రీస్లో వేసుకున్నా మంచి టేస్ట్తో మనము గిన్నెడు అన్నాన్ని తినేసేయచ్చండి. మనము స్వీట్లు కన్నా స్వీట్లలో వాడుకోవచ్చు. చూడండి ఎంత బాగా తయారైపోయిందో మనకి నెయ్యి అయితే. వావ్, సూపర్ అంటే సూపర్ అండి. మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి.
చూడండి, నెయ్యి అయితే మనకి ఇంత స్వచ్ఛమైన నెయ్యి మనకి బయట అయితే దొరకదండి. ఇప్పుడు ఇలా వడకట్టుకునేది తీసుకొని ఇప్పుడు ఇలా వడకట్టుకుందాము. ఇలా మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇంట్లో ఆడవాళ్ళు ఇలా మనము వేస్ట్గా పాలని ఇప్పుడు ఇది వేస్ట్గా పారేయాల్సిన అవసరం లేదండి. వీటిని మనం పూల మొక్కల్లో వేసుకున్న మనకి పూల మొక్కలు బలంగా తయారవుతాయి.